అండి, నిహాల్ ఎంటర్ప్రైజ్ నుంచి కొత్త షాప్ వచ్చిందండి, Aaradhya fashions, shop number 107 అండి. మా బ్రాంచేనండి, కొత్తగా వచ్చిందండి. ఇప్పుడు సింగిల్ పీస్ కావాలన్నా టూ పీస్ కావాలన్నా అందరూ అడుగుతున్నారు కాబట్టి నేను క్లారిటీగా ఇస్తున్నా అండి. 107 అండి shop number, Aaradhya fashion, Nihal enterprises వాళ్ళదేనండి. ఇది కూడా కొత్తగా లాంచ్ చేశాము, అందుకని చెప్పి కొత్తగా మళ్ళీ ప్రొవైడ్ చేస్తున్నాం చూడండి, కొత్త ఆఫర్.
ఓకే, సో ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసామండి. కాటన్ శారీస్ వీరి దగ్గర అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. అండ్ ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసాము. అండ్ ఫస్ట్ అయితే మనము క్యాటలాగ్ శారీస్ చూస్తున్నామండి. ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది సార్ ఇది?
199 రూపీస్ అండి, with box combo.
Okay, 199 rupees. Okay,
ఎవ్వరు ఇవ్వలేని రేట్ అండి, 199 రూపీస్కి నేను ఇస్తాను.
ఫ్యాబ్రిక్ ఏం వస్తుంది సార్?
షిఫాన్ వచ్చిందండి, Chiffon fabric,
షిఫాన్ వస్తుంది. okay, so chiffon ఫ్యాబ్రిక్లో వస్తుందండి. కలెక్షన్ అయితే మీకు ఈ విధంగా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ బాక్స్తో వస్తుంది అనమాట. సో రంజాన్ సీజన్ అండ్ అలాగే పెళ్ళిళ్ళ సీజన్కి ఏంటంటే పెట్టుబడిగా ఇలా మనం బాక్స్ ఐటమ్ అనేది తక్కువ కాస్ట్లో మనము మన బడ్జెట్లో తక్కువ కాస్ట్లో శారీస్ అనేది పెట్టుబడిగా పెట్టేసేయచ్చు అనమాట. అండ్ that cost కూడా ఏంటంటే మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్లో ఇవ్వచ్చు. అండ్ వీటిలో అయితే మాత్రం కలెక్షన్ అనేది beautiful collection and number of designs అనేది ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం ఆ షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ దూరంగా ఉన్నామండి రాలేము అనుకున్న వారైతే మాత్రం చక్కగా మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి,
ప్యూర్ జార్జెట్ వచ్చిందండి. జార్జెట్ మీద బుట్ట, ఇంతవరకు మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని రేట్ అండి. మధురై పట్టు, దీని నేమ్ మధురై పట్టు అండి.
మధురై పట్టు వస్తుంది.
6 కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి, ఇట్లా కాంబో వచ్చింది.
ఓకే, 499 రూపీస్ ఓన్లీ.
499 అండి, ఎవ్వరు ఇవ్వలేని ప్రైజు, ఛాలెంజింగ్ ప్రైస్.
ఓకే, ఆహా,
మన షాపు కొత్తగా ఆరాధ్య ఫ్యాషన్స్ ఓపెన్ అవుతుంది కాబట్టి దానికి పర్టికులర్గా ఇస్తున్నానండి. ఓన్లీ వన్ డే సేలేనండి. ఇప్పుడు మీకు 199 చెప్పినా, ఇప్పుడు 499 చెప్పినా ఇంకా మోడల్స్ ఉన్నాయి.
ఓకే,
షాప్ దగ్గరకు వచ్చి కొనుక్కునే వాళ్ళకైతే చాలా అవైలబుల్గా చాలా తక్కువలో ఇస్తానండి, ఇంకా ప్రైజెస్ తక్కువలో ఇస్తాను. అది
ఓకే ఓకే. సో మీకైతే కలెక్షన్ ఏంటంటే మీకు చాలా తక్కువ కాస్ట్లో పెట్టుబడి పర్పస్కి కానివ్వండి, అండ్ అలాగే రంజాన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేదానికి కూడా కలెక్షన్ అనేది వీరి దగ్గర అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. సో గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు కలెక్షన్ని దగ్గరగా చూడొచ్చు, ఫీల్ చేయొచ్చు, ఫీల్ చేసి మీరు కలెక్షన్ని తీసుకోవచ్చు.
6 కలర్స్ కాంబో అండి.
సో 6 కలర్స్ కూడా మీరు కాంబో కలెక్షన్ అనేది మీరు ఈ విధంగా చూడొచ్చు అండి. అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి కాటన్ కలెక్షన్ కూడా మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ 5.5 మీటర్ వస్తుంది.
కాటన్ 5.5 మీటర్ అండి, 5.5 మీటర్ 220 రూపాయలండి.
బ్లౌజ్ ఉండదా సార్?
బ్లౌజ్ రాదండి, చీర ఒకటే 220 రూపాయలు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఇదిగోండి మొత్తం డిజైన్సే చాలా ఉన్నాయండి.
ఓకే,
ఓన్లీ వన్ డే సేలేనండి, పర్టికులర్గా చెప్తున్నాను.
ఓకే,
అది లాస్ట్ 2 ఇయర్స్ చాలా వీడియోస్ చేసాము మనం కూడా, మీరు చూసారు.
ఓకే
దట్టు అందరూ చాలా మంది వచ్చారు మన దగ్గరికి కాస్ట్ ఆఫ్ లివింగ్ కోసం.
ఓకే
చూడండి, ఇది మొత్తం చాలా రేటు తక్కువ.
ఓకే. కాటన్ శారీస్ కలెక్షన్లో అయితే అండి మీకు నేను నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించవచ్చండి. బట్ మీరు ఏంటంటే షాప్ని కనుక విజిట్ చేసినట్టయితే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి, కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా మీకు క్లియర్లీ తెలుస్తుంది. బట్ ఇవి బ్లౌజెస్ కూడా మీకు ఆ బ్లౌజ్ లేని శారీస్ ఉంటాయి, బ్లౌజెస్ శారీస్ ఉంటాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అనేది అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ ఇవి మాత్రమే కాదు, మీకు క్యాటలాగ్ శారీస్ కానీ అండ్ అలాగే పట్టు శారీస్, మైత్రి సీకో పట్టు శారీస్ కానివ్వండి, అలాగే మీకు నేత శారీస్ కానివ్వండి, handloom saris and blouse pieces కానివ్వండి, ఇలా మీకు నంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది కూడా అవైలబిలిటీ ఉంటాయి. అండ్ ఇవి మనకు కాటన్ అండి.
షిబోరి వచ్చేసిందండి, కాటన్ షిబోరి లాస్ట్ టైం ఇచ్చాము, మళ్ళీ కొత్త మ్యాచింగ్తో వచ్చేసింది ఇది.
లాస్ట్ టైం ఇచ్చాము.
మళ్ళీ
ఓకే, కొత్తగా మనకు డిజైన్స్ అనేది వచ్చాయి. అండ్ అలాగే నారాయణపేట కాటన్ శారీస్ కూడా ఉన్నాయి సార్. ఎలా మనకు లంగావోని సెట్లా?
లంగావని సెట్లు, నారాయణపేట కాటను, బెనారస్ చీరలు చాలా ఉన్నాయండి.
ఓకే
Number of models.
Okay
New ఆఫర్గా ఇదిగోండి ఈ 3 ఐటమ్స్ నేను ఇవ్వగలుగుతున్నాను.
ఓకే.
ఇక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళకి క్యాటలాగ్లో 290 రూపాయలకి ఒక ఐటమ్ ఇస్తానండి.
ఆహా.
అది నేను ఓపెన్గా రివీల్ చేయలేను, అది చేస్తే దట్టు చాలా మంది నన్ను ప్రాబ్లం చేస్తారు.
ఓకే
అందుకని చెప్పి నేను నా షాప్ ఓపెనింగ్కి నేను నష్టపడుతూ లాభాన్ని ఇస్తున్నాను.
ఓకే. 295కి మీరు ఐటమ్ అనేది షాప్కి వస్తే రివీల్ చేస్తా అంటున్నారు.
ఒక బ్యాగ్ ఇస్తానండి, ఒక్కొక్క బ్యాగ్ కస్టమర్కి.
ఓకే, సూపర్ అండి. సో కలెక్షన్ అయితే మాత్రం నిజంగా మీకు ఈ విధంగా గిఫ్ట్ ప్యాక్తో ఉంటాయండి. శారీస్ అన్ని కూడా ఇలా మీకు గిఫ్ట్ ప్యాక్తో వస్తాయండి. సో వీటిలో షిఫాన్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉంటుంది. మెయిన్ కాటన్ శారీస్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. దట్ ప్రైస్ అయితే సో అండ్ అలాగే మీకు కస్టమర్స్ కూడా మనకు హోల్సేల్ షాప్ కాబట్టి కస్టమర్స్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా నేను ప్రతి ఐటమ్ కూడా నేను మీకు చూపించలేకపోతున్నాను.
చాలా మంది ఉన్నారు, అందుకని మేము గట్టిగా చేయలేకపోతున్నామండి.
బట్ మీరు షాప్ని కనుక విజిట్ చేసినట్లయితే కలెక్షన్ని చూడొచ్చండి.
470
ఐటమ్ వచ్చేసరికి మనకు ఈ విధంగా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి.
వైట్ మీద ఇలా మనకు ప్రింట్ వస్తుంది అనమాట. ప్రింటే కదా సార్?
అవునండి, ప్రింటేనండి.
ఎలా సార్ ఇది కౌంట్ ఎట్లా వస్తుంది? ఇది 100 కౌంట్ వస్తుంది.
ఇది 100 కౌంట్ వస్తుంది పక్కాగా.
ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
సో వీడియో లెంత్ అయిపోతుందని సార్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ బిలోనే వీడియో ఇస్తారండి. అందువల్ల మీకు ప్రతి డిజైన్ చూపించట్లేదు. బట్ మీకు కలెక్షన్ అయితే మాత్రం మంచి మంచి డిజైన్స్ అయితే వైట్ ప్యాటర్న్ లో చాలా ఉన్నాయి. వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఒకసారి మీరు సెలెక్ట్ చేసుకోండి.
మంగళగిరి కాటన్ 450.
మంగళగిరి కాటన్ వస్తుంది, 450. వైట్ ప్యాటర్న్ ఎలా పడుతుంది సార్?
వైట్ ప్యాటర్న్ అది వచ్చేప్పటికి 540.
540 రూపాయలు.
540.
సూపర్ అండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. షాప్ని విజిట్ చేయండి.